ఆయనను మరణం ఏమీ చేయలేదండి. యెషయా ప్రవక్త రాసిన ఒక మాటను చదువుదాం, 25:8. ఆయనను మరణము ఏమీ చేయలేదు. యెషయా గ్రంథం 25:8. మరణాన్ని ఆయనే మిరింగి వేశాడట.
మరెన్నడూను ఉండకుండా మరణమును
మైక్ పైగా వస్తలేదా? చదువు.
మరెన్నడూను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
మరి ఎన్నడూను ఉండకుండా
మరణమును ఆయన మృంగివేయును.
ఎవరు మింగారట? ఆయన మరణాన్ని. ఇంకెప్పుడు ఆయనను మరణం మింగదు. మరణం అంటే మింగడం. హఠాత్తుగా మింగిందా మనం చెప్తాం కదా, ఏమై హఠాత్తుగా మింగేసింది మరణం అంటాం కదా. అందరం ఒకసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఏం చెప్తారు? అరే మొన్ననే కాదే, నేను నిన్ననే మాట్లాడినా, గంట ముందే మాట్లాడినా, హఠాత్తుగా మరణం మింగేసింది కదా. కానీ ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? మరణాన్నే మింగేశాడు. నీవు సేవించిన దేవుడు మరణాన్ని మింగిన వాడు, మళ్ళీ ఆయనను ఏం చేయలేదు ఇక. హల్లెలూయా, హల్లెలూయా. నీవు సేవించిన దేవుడు ఏమి దేవుడట? మరణాన్ని మింగేశాడు. ఆయన మరణం ఆయననేమి చేయలేదు. ఇంకేం మింగుద్దండి ఆయనను? అందరూ మరణించారు, కానీ యేసు ప్రభే మరణాన్ని మింగేశాడు. ఆయనను ఎవరిగా ఏం చేయలేరు. హల్లెలూయా. ఆయనే దేవుడు. అందుకే ఆయనే దేవుడు, సర్వాధికారి. మరణించిన వాళ్ళు దేవుళ్ళని పిలువబడుతున్నారు, కానీ తిరిగి లేవలేదు. హల్లెలూయా. రాజ్యాలను ఏలిన వారు రాజులుగా పిలువబడ్డారు, కానీ మరణించి తిరిగి లేవలేదు. లేచిన వాడు, మరణాన్ని మింగిన వాడు యేసు ప్రభు మాత్రమే. అందుకే ఆయన దేవుడు. హల్లెలూయా. నీవు నేను సేవించింది మరణాన్ని మింగిన దేవుణ్ణి. మరణం ఆయననేమి చేయలేదు. ఆయన మరణించిన వారిని తిరిగి లేపిన దేవుడు. ఆయన విశ్వాసం ఉంచిన భక్తులే మరణించిన వారిని తిరిగి లేపారు. మరణము చూడకుండా వెళ్ళిపోయిన వారు ఉన్నారు, ఆయనను ఎందు విశ్వాసం ఉంచిన వారు. నా దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనతో అటాచ్మెంటింగ్, ఆయనతో సంబంధం, ఆయన కొరకు జీవించే ఒక పవిత్రమైన జీవితం, ఆయన కొరకు నీవు ఆయనకు అప్పచెప్పుకున్నట్లయితే ఆయన చేయవలసిన గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తారు. హల్లెలూయా. నువ్వు ఎన్ని నటనలు చేసినప్పటికీ మరుగై ఉండలేదు ఆయనకు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అర్థం చేసుకోండి.